చాలా బాగుంది.
శివయ్య గురించి చెప్పారు అండ్ వైరస్ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది, దానికి ఎలా వైరస్
వైరస్ కానీ ఆర్మీ గురించి కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగా చూపించారు.
సూపర్ అసలు. ఫైట్ సీన్ అయితే అసలు క్రేజీ అసలు. మస్ట్ వాచ్ అంటే థియేటర్స్ వచ్చి చూడండి.
సూపర్.
హైలైట్స్ అంటే ఇంకా బాగా సూపర్ లేదు.
Highlight
సో అందరు వచ్చి థియేటర్స్ లో చూడాల్సింది కోరుతున్నాము.
must watch.
జై బాలయ్య, జై అఖండ.
రండి మేడం.
The way మొత్తం
కొంచెం కిందికి రండి. ఎవరు డిస్టర్బ్ చేయరు. ఓకే, డన్, రెడీ.
మొత్తం ఎలా అయితే రిలీజియస్ ఆస్పెక్ట్ కవర్ చేశారో, ఇంకా రిలీజన్ గురించి చెప్పారు, కల్చర్ గురించి చూపించారు, ఇండియన్ ఎథిక్స్ గురించి చూపించారు. అది చాలా బాగుంది.
బాలయ్య యాక్టింగ్ ఎలా ఉందమ్మా?
బాలయ్య యాక్టింగ్ చాలా బాగుంది. It was like really awesome.
Balakrishna గారి ఫైట్ సీన్స్ కానీ
చాలా బాగుంది and it was apt for the film.
ఆ.
Background score background score.
Always really good background score. It was a really wonderful film.
కొంతమంది నెగిటివ్ చెప్తున్నారు బాగాలేదు అనేసి, ఏం చెప్తారు?
అదే లేదండి, it was really good. అలాంటి ఫిలిమ్స్ they should. జై జై. అలాంటి ఫిలిమ్స్ ఉంటాయి so that people know what are the ethics ఏంటి, మన కంట్రీ గురించి ఏంటి, religion. So
ఫైట్లు ఓవర్ అయినాయి అంటున్నారు.
if you see the film, you feel, yeah, fights లేకపోతే ఫిలిం లేదు.
దిష్టి తీసే
యాక్చువల్లీ ఆ దిష్టి తీసే సీన్ అనేది కోఇన్సిడెన్స్, సినిమాలో ఆల్రెడీ ఉంది. అండ్ ఆఫ్టర్ the అలాంటి
మేడం, ఉంది మదర్.
చించేసానండి, చాలా బాగుంది. మళ్ళీ it was really emotional scene. Scene was apt for the film.
Jagan చేశారు ఫ్యామిలీ.
Really good background score. It was ఆయన ఎప్పుడు గట్టిగా కొట్టాడు దానికి.
అనుకోవచ్చా?
బ్లాక్ బస్టర్ కన్నా ఎక్కువే అనుకోవచ్చు. Aadi Pinisetty was really good actor. I think every person who did the film is act the film. They were really good. Blockbuster expect was for it.
కదా. ఇప్పుడు ఇదే కండిషన్ లో హ్యారీ పాటర్ లేకపోతే ఆయన మిషన్ ఇంపాసిబుల్ అని, he man అని, స్పైడర్ మ్యాన్ అని అవన్నీ వస్తున్నప్పుడు పొద్దున అవతారికి కూడా one three four five infinite series పెడుతున్నారు కదా. ఇప్పుడు అవన్నీ వాటికి అంత ప్రయారిటీ ఇస్తున్నారు. ఇది మన గురించి, మన దేశం గురించి చెప్పేటప్పుడు విమర్శలకు అంతం లేదు అసలు. సో అలాంటి పట్టించుకోకూడదండి. ఇది సినిమా. ఇంకా లాజిక్లు మ్యాజిక్లు వెతుకుంటూ పోతుంటే టూ అండ్ హాఫ్ అవర్స్ సరిపోదండి. అందుకని పది గంటలు ఇరవై గంటలు సినిమా తీసి చూపించలేము మనం. కంటెంట్ అనేది చాలా పర్ఫెక్ట్ గా చెప్పేశారు, సింపుల్ గా. అసలు బాలకృష్ణ గారు కానీ ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ ఉన్నాయి.